అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కొనే వాళ్ళకి మెయిన్ మెయిన్ థింగ్ ఏంటంటే అండి, మన ఫ్యామిలీ ఏంటి, మన ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీయా, చిన్న ఫ్యామిలీయా, పిల్లలు ఉండాలా లేదా అనేది కూడా దాన్ని బట్టి కూడా మన అపార్ట్మెంట్ సెలెక్షన్ చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో చాలా అమ్యూనిటీస్ ఉంటాయి, దానికి తగ్గట్టుగా మెయింటెనెన్స్ కాస్ట్ కూడా ఆ విధంగా ఉంటుంది. కానీ మనం ఉపయోగించుకోవాలి. ఓన్లీ భార్యాభర్తలు అనుకోండి, కపుల్, ఓల్డ్ కపుల్, వాళ్ళు స్విమ్మింగ్ పూల్ ఖర్చు అంటారు, క్లబ్ హౌస్ ఖర్చు అంటారు, ఆ ఖర్చు అంటారు, ఈ ఖర్చు అంటారు, తడిసి మోపెడు అవుతుంది. అంటే మన ఫ్యామిలీ ఏంటి, మన రిక్వైర్మెంట్స్ ఏంటి, దానికి సూటబుల్గా చూసుకొని చూసుకోవాలి ఒకటి. నెంబర్ టూ థింగ్ ఏంటంటే బిల్డర్ ఎవరు, వాళ్ళ యొక్క రెప్యుటేషన్ ఏంటి, అక్కడ ఇచ్చే అమ్యూనిటీస్ ఏంటి, అసెస్మెంట్ చేసుకొని చేసుకోవాలి. కరెక్ట్ గైడెన్స్తో మనం వెళ్ళి మనం ఒక టిప్స్ అనేది మనం డెఫినెట్గా చూసుకోవాలండి. అది ఏంటంటే మనకు కన్వీనియన్స్, కంఫర్ట్ని బట్టి, మన ఫ్యామిలీ రిక్వైర్మెంట్ని బట్టేసి ఓల్డ్ కపులా హాస్పిటల్స్ ఉన్నాయా, ఎంటర్టైన్మెంట్ ఉందా, లేదా యంగ్ కపులా ఎంటర్టైన్మెంట్ దగ్గర ఉందా, స్కూల్స్ దగ్గర ఉన్నాయా, పిల్లలు ఉంటే మన రిక్వైర్మెంట్ని మనం అసెస్ చేయాలి. మనకు what you want is main thing అండి. దానికి తగ్గట్టుగా ఆ అపార్ట్మెంటు మనకు క్యాటర్ చేస్తుందా లేదా, ఎక్సెస్ ఉన్నా కానీ వేస్టేనండి. ఎందుకంటే మనకి రిక్వైర్మెంట్ లేదు, కానీ అమ్యూనిటీస్కి అయితే అక్కడ ఉన్న అమ్యూనిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి, వరల్డ్ లెవెల్ క్లాస్ అమ్యూనిటీస్ ఉన్నాయి. కానీ వాటన్నిటికి కూడా ఎవరు కాస్ట్ బేర్ చేయాలి, అక్కడ ఉండే రెసిడెంట్సే బేర్ చేయాలి. మన రిక్వైర్మెంట్ లేనప్పుడు మనం బేర్ చేయాలంటే మనకి it is burden అనమాట. అంటే మన రిక్వైర్మెంట్ అని మనం తెలుసుకోవాలా, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు, వాళ్ళ రిక్వైర్ దానికి తగ్గట్టుగానే మనం అపార్ట్మెంట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి.